Hi friends, welcome to Abbu Fishing. మనది fishing ఒకటే కాకుండా Abbu fishing tackle store కూడా మనది ఉంది.
Hi friends, welcome to Abbu Fishing Tackles. ఈరోజు అయితే మనకైతే న్యూ స్టాక్ వచ్చింది. న్యూ స్టాక్లో ఫస్ట్గా మనకి FPS series అనేది స్టాక్ అనేది లేదు. 5000 సిరీస్ అన్నమాట ఇది. చూడండి, 5000 సిరీస్ ఇది. ఓకే, ఇది వచ్చేసి 13+1 బాల్ బేరింగ్ వస్తుంది. 13+1 ball bearing. ఇది వచ్చేసి 10 kg drag అయితే ఇస్తున్నారు దీనికి. దీని డ్రాగ్ సౌండ్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, సౌండ్ అలా ఎలా ఉందో చూడండి. ఓకే, ఇదైతే పవర్ నాబ్ ఇస్తాడు దీనికి. అలాగే పవర్ హ్యాండిల్ కూడా. ఆల్రెడీ ఇది ఇంతకుముందు చూపించా కదా వీడియో, ఇదే. అయితే ఇదైతే మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది 10 kg drag అంటున్నారు కానీ ఇది ఇంకా ఎక్కువే ఆపుతుంది. నేను చిన్న మిషన్ మీద దగ్గర దగ్గర 10 kg దాటినా కానీ నాకైతే మటుకు చాలా బాగుంది అది. ఓకే, ఇది స్పిన్నింగ్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఓకే, నెక్స్ట్ రెడ్ హెడ్ ఇవి అయితే స్టాక్ అయిపోయినాయి ఫ్రెండ్స్. సాఫ్ట్వేర్లు అన్నీ అయితే మళ్ళీ వచ్చినాయి. రెడ్ హెడ్ ఒకటే స్టాక్ అయిపోయినాయి, మళ్ళీ వచ్చినాయి కూడా. నెక్స్ట్ మోనో లైన్స్ అనమాట. ఇది 60, 70, 80 ఈ మళ్ళీ స్టాక్ అయితే వచ్చినాయి. ఓకే, జెక్ లైన్ అనమాట ఇది. 32 mm 8X line. దీంట్లో ఆల్రెడీ నేను 4X అయితే వాడుతున్నాను. 8X అయితే ఇంకా చాలా బాగుంది. ఆల్రెడీ మన గ్రూప్ నెంబర్ ఇంకొక నితిన్ అని ఆయన కూడా అది వేసాడు ఆయన రీల్కి. అయితే ఇదైతే చాలా బాగుంది. ఇది 30 mm 8X. ఒకసారి 32 mm చూసుకుందాం ఒకసారి లైన్ ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇది 32 mm అనమాట. ఇది చాలా స్లిమ్ అయితే వస్తుంది ఇది. ఓకే, ఇదైతే ఎన్ని కేజీల కెపాసిటీ ఉందో చూద్దాం ఒకసారి. ఇది 32 mm 22.7 kg వస్తుంది.
ఓకే, ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది 4X నేను వాడుతున్నాను ఆల్రెడీ. 4X నాకైతే మటుకు చాలా రిజల్ట్ ఉంది, చాలా మంచి రిజల్ట్ ఉంది. దీంట్లో మనకి 30 to 30 mm కూడా అవైలబుల్. నెక్స్ట్ ష్రింప్స్ ఫ్రెండ్స్, ఇది ష్రింప్స్ 13.5 గ్రామ్స్ ఇది. ఓకే, హంటో ష్రింప్స్ చూడండి. ఇదైతే 16 గ్రామ్స్ వస్తుంది. ఇది వచ్చేసి 13.7 గ్రామ్స్ అన్నమాట ఇది. ఓకే, ఇది హంట్ హౌసే. ఈ కింద మనకి కింద లెడ్ వచ్చేది మటుకు 16 గ్రామ్స్ దాకా వస్తుంది. ఈ సైడ్ తల దగ్గర వచ్చేది మటుకు ఇది 13.7 గ్రామ్స్ వస్తుంది. ఇవి అయితే మటుకు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఆల్రెడీ మన దగ్గర వస్తాం, స్టాక్ అయిపోవటం జరుగుతూ ఉంది. వీటి మీద అయితే చాలా రిజల్ట్ ఉన్నాయి. ఇదొక కలర్ కూడా వచ్చింది దీంట్లో. నెక్స్ట్ ఇదొక కలర్, నెక్స్ట్ ఇదొక కలర్ కూడా వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. ఓకే, ఇలా లూర్ బ్యాగ్స్ అయితే అయిపోయినాయి స్టాకు చూడండి. లూర్ బ్యాగ్ అయితే చాలా బాగుంది, స్లిమ్గా చూడండి. స్టే కూడా బాగానే ఉంది. కాకపోతే వీటికి ఏంటంటే కొరమేళ్ళకి అయితే మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది సీకి వాటికి వెళ్ళేటప్పుడు మన హుక్స్ విడిగా ఉంటాయి చూడండి. ఇలాంటి హుక్స్కి మటుకు ఏంటంటే ఇది కొంచెం పట్టుకుంటూ ఉంటుంది, ఈ క్లాత్ అనేది పట్టుకుంటూ ఉంటుంది. స్నేకెట్స్కి frogs ఇలాంటివి వేసుకోవడానికి అయితే మటుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే చూడండి, ఫ్లై రీల్స్ అంటారు ఇది. దీని గురించి మనకైతే ఫ్లై fishing అయితే మనకైతే లేదు. నేను కొన్ని చోట్ల చూపిస్తాను, నేను అది కూడా ట్రై చేసి కొన్ని ప్లేసుల్లో. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ రెండు పక్కల తిరిగిద్ది. ఈ లాక్ అనేది వేస్తే డ్రాగ్ సౌండ్తో తిరిగిద్ది ఇది చూడండి. జన ఇప్పుడు బ్యాక్ అయితే తిరగదు. ఈ ఫ్లై fishing ఏంటంటే ఈ క్యాష్ చేసి చేత్తో లాక్కోవాలి. ఫ్రంట్ ఒక మనకి ఒళ్ళో బుట్ట అనేది ఉంటుంది. ఆ బుట్టలో మటుకు వైర్ వేసుకుంటూ ఉండాలి. ఈ లాంగ్ క్యాష్ చేసేటప్పుడు మటుకు ఈ వీడియోలో కూడా చాలా చూసుంటారు కదా ఫార్మ్ వీడియోస్లో. ఓకే, ఇది కూడా ఒకసారి మనకి fishing తర్వాత నేను వీలైతే చేసి చూపిస్తాను. అయిపోయినాయి లూజ్ క్లిప్స్. ఇవి కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ. ఈ frogs ఇప్పుడు వాటి గ్రామ్స్ అవి ఎలా పనిచేస్తాయి ఏంటి అనేది మొత్తం చూపిస్తాను మీకు. ఓకే, వాటి గ్రామ్స్ కూడా వేసుకుందాం. ఫస్ట్ ఈ ఫ్రాగ్ అయితే మటుకు ఆల్రెడీ నేను మొన్న fishing చేశాను, దీని మీద అయితే చేశాను fishing. వీటిలో అయితే మటుకు రిజల్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. అందువల్ల బ్లాక్ ఆల్రెడీ మన దగ్గర 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఈ బ్లాక్ ఈ 3 కలర్స్, ఇంకో 2 కలర్స్ కూడా తెప్పించాను. వీటి మీద కూడా స్ట్రైకింగ్ బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి 4 రోజులు అయితే ఈ కొరమేన్ సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఏర్లు అయిపోయి ఈ నెల దాటిపోతే మటుకు ఇంకా కొరమేన్ సీజన్ అనేది స్టార్ట్. ఇదైతే 18 గ్రామ్స్ ఫ్రెండ్స్. దీంట్లో ఏంటంటే బాల్ కూడా వస్తుంది, సౌండ్ కూడా వస్తుంది చూడండి. ఇది ఎన్ని గ్రామ్స్ వస్తుందో చూద్దాం. 18 గ్రామ్స్ ఇది 1870 దాకా వస్తుంది. ఇది చాలా బాగుంటుంది చూడండి. ఫ్రాగ్ అయితే ఎలా ఉందో, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది అవి కూడా చాలా బాగుంది. ఇది సైడ్ కూడా ఈ లబ్బరు ఈ 10X అనమాట. ఇది దాని కాళ్ళు స్విమ్మింగ్ చేసుకుంటున్నట్టు చేతులతో వెనక్కి లాగినట్టు ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ఫ్రాగ్ అయితే. ఇంకా బ్యాక్ కూడా చూడండి, ఈ స్పూన్ అయితే రాదు, వితౌట్ స్పూన్ అనమాట ఇది. ఓకే, నెక్స్ట్ ఈ frogs ఆల్రెడీ మనం ఒక 3 మంత్స్ అవుతుంది. ఇవి అయితే మనం fishing చేసి వీటి మీద చాలా చాలా బాగా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఇవి మళ్ళీ స్టాక్ వచ్చినాయని మళ్ళీ తెప్పించాను. మన దగ్గర స్ట్రైక్ అయ్యే కలర్స్ అయితే తెప్పించా కొంచెం. చూడండి కింద స్పిన్నర్ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా చిన్న కప్ ఇది చూడండి. కరెక్ట్గా మనం బొట్నేలు అంత ఉంటుంది. 200 150 గ్రాముల కొరమేను కూడా ఖచ్చితంగా ఎక్కింది ఫ్రెండ్స్. ఇది అంత బాగుంది కప్ అయితే. దీనికి ఫ్రంట్ ఇది బాల్ కూడా వస్తుంది. ఈ ఫ్రంట్ బాల్ వస్తుంది, బ్యాక్ ఈ బాల్ వస్తుంది. దీనివల్ల అయితే మనకు చాలా బాగా మనకి స్విమ్మింగ్ అయితే అవ్వకుండా వస్తూ ఉంటుంది. ఇది కూడా ఎన్ని గ్రాములు ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. చూసారుగా, 7 గ్రామ్స్ 6 గ్రామ్స్ అయితే వస్తుంది ఇది. ఓకే, ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ రిజల్ట్ అయితే. దీంట్లో 2 కలర్స్ అయితే తెప్పించాను. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మనం అయితే ఈ కలర్ వాడాము. ఈ కలర్ కూడా చెప్పవసరం లేదు, ఇదైతే బాగానే ఉంటుంది ఇది కూడా. ఓకే, దీంట్లోనే ఇంకొక మోడల్ అనమాట. ఇది డబల్ స్పూన్ ఫ్రాగ్ అనమాట. ఇది కొంచెం అందరూ చాలా జాగ్రత్తగా చూడండి. ఇది కంపెనీ ఫ్రాగ్ లాగా ఉంటుంది. ఇది కంపెనీ అయితే కాదు చూడండి, డబల్ స్పూన్ అయితే వస్తుంది ఇది. ఓకే, ఇక్కడ స్పిన్నర్కి ఈ కింద స్పిన్నర్ కూడా వస్తుంది చూడండి. ఈ ఫ్రంట్ కూడా వస్తుంది ఈ బాల్.
ఓకే, ఇది ఎన్ని గ్రామ్స్ వస్తుందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదైతే రబ్బర్ క్వాలిటీ మటుకు చాలా చాలా స్మూత్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఊరికనే అలా కొరమేను వచ్చి స్ట్రైక్ చేస్తే ఊరికనే పట్టేసుకుంటుంది. ఇదే మటుకు ఎన్ని గ్రామ్స్ వస్తుందో చూద్దాం. ఇది 7 గ్రామ్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది నేను ఒకసారి దీని మీద వీడియో కూడా చేసి చూపిస్తాను. స్నేకెట్స్కి అయితే కొంచెం నాకు షాప్లో ఉండటం వల్ల కుదరట్లేదు. వీలైతే ఇది ఖచ్చితంగా ఇది కొరమేనుది చేసి చూపిస్తా వీడియో అయితే. ఓకే, ఇది కూడా చాలా చిన్న ఫ్రెండ్స్ చూడండి, 7 గ్రామ్స్, చాలా చిన్నది, చాలా బాగా స్ట్రైక్ అవుతుంది ఫ్రెండ్స్ ఇదైతే మటుకు. నెక్స్ట్ మోరిజో మినీ దుష్మన్ అనమాట, మినీ దుష్మన్ చూడండి. ఇదైతే మటుకు వీటికైతే మనకు చాలా బాగా స్ట్రైక్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇది చూడండి చాలా చాలా బాగుంది. ఇది హుక్లు కూడా చాలా హెవీ. ఇది హుక్ అయితే మామూలుగా ఒక 5 కేజీలు 8 కేజీలు ఆ సైజులైనా మెలకుండా రావాల్సింది. ఇది అంత బాగుంది హుక్ అయితే మటుకు. నాలుగు కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి 10 గ్రామ్స్ 9 గ్రామ్స్ దాకా అయితే వస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఇదైతే మనకు చాలా చిన్నది చూడండి, దుష్మన్లో మినీ దుష్మన్ అనమాట. కాకపోతే చాలా బాగుంటుంది స్ట్రైకింగ్ అయితే మనకు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మోరిజోలోనే ఆగర్ ఫ్రాగ్ అనమాట. ఇది మోరిజో ఆగర్ ఫ్రాగ్. వీటిలో అయితే 3 కలర్స్ అయితే వచ్చినాయి మన దగ్గర ఇప్పుడు చూడండి. 3 కలర్స్, బ్లాక్ మీకు తెలిసిందే కదా. ఈ కలర్ అసలు ఈ కలర్ ఓపెన్ చేసి చూసుకున్నా ఇది కూడా మీరు వాడే ఉంటారు ఖచ్చితంగా. ఓకే, వేరే బ్రాండ్లో అయితే వాడి ఉంటారు. ఇది మోరిజో బ్రాండ్ అనమాట. దీంట్లో మన మోరిజో బ్రాండ్లో ఇది 150 రూపాయలకి వస్తుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది చూడండి. అసలు హుక్ కూడా ఊరికనే రబ్బర్ అయితే అసలు ఊరికనే కింద దిగిపోతుంది, చాలా సాఫ్ట్గా ఉంది. హుక్ కూడా ఫాస్ట్గా ఈ హుక్ అయితే ఛాన్స్ ఉంది. స్పిన్నర్ కూడా ఎలా ఉంది చూద్దాం. అసలు స్పిన్నింగ్ కూడా చాలా బాగా తిరుగుతుంది, చాలా బాగుంది. ఇదైతే ఎన్ని గ్రామ్స్ వస్తుందో చూద్దాం ఒకసారి. 7 గ్రామ్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఇది కూడా. ఓకే, వీటిలో అయితే మూడే మూడు కలర్స్ తెప్పించాను చూడండి. ఇవి అయితే చాలా చాలా ముద్దుగా ఉన్నాయి, చిన్నవి. 200 గ్రాముల కొరమీను కూడా పడిపోద్ది దీనికైతే మటుకు. చూడండి చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఓకే, అసలు సైడ్ కూడా ఈ డాట్స్ కూడా బ్లాక్ చాలా బాగుంది. ఈ పైన ఈ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది చూసారా. ఓకే, నెక్స్ట్ హోపర్ అనమాట. హోపర్ ఆగర్, ఇది హోపర్ ఆగర్ ఫ్రాగ్ అనమాట. ఇది మీకు తెలిసిందేగా, మన దగ్గర ఆల్రెడీ స్టాక్ అయితే వచ్చినాయి. ఎందుకంటే వీటిలో కలర్స్ కూడా తెప్పించాను చూడండి.
ఉక్కు కూడా చాలా బాగానే ఉంది. ఇది కూడా స్పిన్నర్ కూడా బాగానే ఉంది. ఇది నో ప్రాబ్లం. ఈ కప్ అయితే చూడంగానే కొట్టేసింది ఫ్రెండ్స్, అసలు మామూలుగా లేదు. ఇది వైట్. వీటిలో లెమన్ గ్రీన్ కూడా తెప్పించాను. Dark green, lemon green, dark green. ఈ లెమన్ గ్రీన్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ఎన్ని గ్రాములు కూడా చూపిస్తా ఒకసారి చూడండి. లెమన్ గ్రీన్ అన్నమాట ఇది. మీరు కొత్తగా వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ frogs ఇవన్నీ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా బ్యాక్ సైడ్ ఒక సన్న డ్రాప్ ఫెవిక్విక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇది చూడండి, లైట్గా ఇలా లేపి కొంచెం ఫెవిక్విక్ వేస్తే కొన్ని కొరమేలు కొట్టే వరకు ఈ ఫ్రాగ్ లెడ్ అనేది పోకుండా ఉంటుంది. అలా పాపం చాలామంది తీసుకున్న వాళ్ళు అన్న ఇలా మేము తీసుకున్నాము లెడ్ పోతుందన్న అని చెప్పి కొంతమంది అయితే కాల్ చేస్తున్నారు. ఇలా చూడండి, ఇలా బ్యాక్ తిప్పి కొంచెం ఇక్కడ ఒక్క డ్రాప్ వేయండి. వేసేటప్పుడు మటు ఖచ్చితంగా ఇలా పైకి లేపండి. ఇది స్పిన్నర్ ఉంది కదా, ఈ స్పిన్నర్ వల్ల ఏమవుతుందంటే స్పిన్నర్లో కానీ ఫెవిక్విక్ ఊరికి వెళ్ళిపోద్ది. వెళ్తే మటుకు ఈ స్పిన్నింగ్ అనేది తిరగదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ స్పిన్నర్ ఇలా పైకి లేపి ఈ బాల్లోకి వెళ్లకుండా కొంచెం ఒక పక్కన డ్రాప్ వేయండి, అప్పుడు మీకు స్పిన్నర్లోకి వెళ్ళదు. ఒక్క 2 నిమిషాలు ఏం కంగారేం లేదు, 2 నిమిషాలు అలా ఇలా పట్టుకోండి ఫెవిక్విక్ ఆరిపోయేదాకా. ఇది మటుకు ఎప్పుడైతే కింద పెట్టినా కానీ ఈ బాల్లోకి వెళ్ళిపోద్ది, లోపలికి వెళ్ళిపోద్ది. ఈ స్పిన్నర్ అనేది మనకి నో వర్కౌట్ అనమాట ఇది. ఓకే, ఇది ఎన్ని గ్రామ్స్ వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. 6 గ్రామ్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది చూడండి ఒకసారి, చాలా బాగుంది ఇది కూడా. ఈ వైట్ కలర్ అయితే నాకు తెలిసి దీనికైతే బాగా స్ట్రైక్ కూడా అవుతుంది. వైట్ కలర్ అయితే బాగా అట్రాక్షన్గా ఉంది. చిన్న చిన్న frogs అన్నమాట ఇవి. కొంచెం సన్న లైన్లు వాడండి, దూరంగా అయితే వెళ్తుంది. దూరం వెళ్ళవు అన్నాయి చిన్న కప్పులో అది వెయిట్ తక్కువ ఉన్నాయి కదా అనుకుంటున్నారు. ఇవైతే మటుకు మీరు క్యాస్టింగ్ చేసేటప్పుడు కొంచెం సన్న లైన్ అనేది వాడండి, క్యాస్టింగ్లో చాలా బాగా యూజ్ అవుద్ది. ఓకే, మన దగ్గర అయితే 4Xలో కూడా కొంచెం క్వాలిటీ లైన్స్ ఉన్నాయి. 28 mmలు, 28 mm, 30 mm కూడా ఉన్నాయి. 8Xలో 30, 32 కూడా ఉన్నాయి. ఓకే ఓకే, మన దగ్గర fishing క్యాప్స్ కూడా ఇప్పుడు కలర్స్ కూడా వచ్చినాయి చూడండి ఒకసారి. ఇది fishing క్యాప్స్ మేమైతే ఇప్పుడు fishing కి వెళ్ళినప్పుడు వీడియోలో పెడుతున్నాం కదా. ఇవైతే మటుకు గాలికి ఎగిరిపోకుండా ఎలాస్టిక్ కూడా ఇస్తున్నాము దీనికైతే. చూడండి ఒకసారి, ఇది ఎలాస్టిక్ కూడా గాలికి ఎగిరిపోకుండా ఇది వస్తుంది. మనం బోట్లో వెళ్ళేటప్పుడు పెద్ద గాలి వచ్చినా కానీ మనకి ఏమవుతుంది, ఇలా వెనక్కి వెళ్ళిపోతుంది అంతే. ఇవి అయితే మటుకు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కొంచెం బోట్లో ఉన్నప్పుడు అయితే అక్కడ నీడ అనేది ఏముండదు కదా, ఎండలో ఉన్నప్పుడు మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. బోట్ అనే కాదు, ఎక్కడైనా ఎండలో ఉన్నామన్న fishing చేస్తున్నప్పుడు కూడా కొంచెం బాగా యూజ్ అవుతుంది. ఓకే, ఈ frogs లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.